ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి మాజీ మంత్రివర్యులు, మన శాసనసభ్యులు మండలి బుద్ధప్రసాద్ గారు, మరి వేములపల్లి సురేష్ గారి సంస్థ అధినేత, అలాగే శ్రీనివాసరావు గారు, మోడల్ రాంబాబు గారు, డిఎస్పి రాజేంద్ర ప్రసాద్ గారు, ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి క్రైస్తవ సోదరులకు సోదరీమణులకు అందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు. జీసస్ క్రైస్ట్ పుట్టినరోజు మనం చాలా ఘనంగా జరుపుకుంటా ఉన్నాం. ఆయన మానవాళికి ఒక మనిషిగా, మానవుడిగా జన్మించి మానవాళికి సందేశం ఇచ్చారు, ఎలా జీవించాలి, ఎలా జీవించకూడదు అని. ముఖ్యంగా క్రైస్తవులు క్షమాహృదయం కలిగిన వారుగా పెరిగారు. వీరు చక్కటి విద్యని, వైద్యాన్ని కూడా ప్రోత్సహించడం క్రైస్తవులు వారి యొక్క జీవిత ధ్యేయంగా పెట్టుకుని ఇవాళ అనేక మిషనరీ హాస్పిటల్స్ వచ్చినా, అనేక విద్యా సంస్థలు వచ్చినా, ముఖ్యంగా పేదవారికి విద్య నేర్పడంలో, వారిని విద్యావంతులుగా తయారు చేయడంలో మీ వంతు మీరు సహకారం అందిస్తూ, వృద్ధాప్యంలో ఉన్న వారికి ఆదుకుంటూ, మరి పిల్లలకి స్కాలర్షిప్లు కడుతూ వారందరికీ కూడాను విద్యావంతులుగా తయారు చేయాలి. విద్యావంతులుగా తయారైతే వారి కాళ్ళ మీద వాళ్ళు నిలబడగలుగుతారు, జ్ఞానవంతులుగా తయారవుతారు, మంచి చెడు విచక్షణ జ్ఞానం తెలుస్తుంది. ఇటువంటి కార్యక్రమాలను, సేవా కార్యక్రమాలని మరి జీసస్ క్రైస్ట్ గారి సూచనలతో, ప్రేరణతో మీరంతా నిర్వహిస్తున్నటువంటి సురేష్ గారిని, ఈ ఐబిఎం సంస్థని హృదయపూర్వకంగా నేను అభినందిస్తా ఉన్నాను. కారణం ఏంటంటే చక్కటి విద్యావంతులుగా తయారవ్వాలనే ఒక కాన్సెప్ట్, అనాథలకి భోజన సదుపాయాలు కలగజేయడం దగ్గర నుంచి అన్నీ చేస్తూ ఉన్నారు. జీసస్ క్రైస్ట్ మానవాళికి చెప్పింది ఏంటంటే క్షమాహృదయం, ఎంతటువంటి పాపినైనా కూడా క్షమించమని. ఇక్కడ క్రిస్టియన్స్గా పుట్టిన వారు ఎట్టి పరిస్థితుల్లో మరి సమాజానికి, సంఘానికి ఇబ్బందికరంగా తయారవ్వరు. వారు అందరినీ కలుపుకుపోతూ అందరికీ ఇది మరి హృదయాల్లో మంచి స్థానాన్ని సంపాదించి, క్షమించడం అంటే చాలా పెద్ద విషయం, చాలా పెద్దది. ఎటువంటి వారినైనా కూడా క్షమిస్తే మారతారు. పగ ప్రతీకారాలకి తావు లేకుండా క్రిస్టియానిజం ఒక మంచి అనుసరణీయమైన మార్గం. నేను చిన్నప్పటి నుంచి కూడా క్రైస్తవులతో నాకు అవినాభావ సంబంధం. కారణం ఏంటంటే మచిలీపట్నంలో ఉన్న అతిపెద్ద చర్చి తెలుగు చర్చి పక్కనే మా ఇల్లు. చిన్నప్పటి నుంచి అన్నీ అదే చర్చిలోనికే వెళ్ళేవాడిని, ఆడుకుంటాయి. మరి ఒక్కోసారి నాకు అనిపిస్తుంది, ఆ చర్చి చుట్టూతా వాకింగ్ ట్రాక్ ఉంది. నేను ఆ చర్చి చుట్టూతా చిన్నప్పటి నుంచి ఆ చర్చి చుట్టూ తిరుగుతూ ఉండేవాడిని. అలా తిరగటం వల్లే నాకు రాజకీయంగా మంచి ఉజ్వలమైన భవిష్యత్తు నాకు వచ్చిందని మరి ఈ ఆయురారోగ్యాలు, ఈ విలువ, ప్రతిష్ట ఇవన్నీ కూడాను మరి ఆ క్రైస్తవ జీసస్ క్రైస్ట్ ఆయన యొక్క చుట్టూతా ప్రదక్షిణ చేయడం వల్ల కానీ, వారితో సన్నిహిత సంబంధాలు కలిగి ఉండటం వల్ల కానీ, ఏదైనా కూడా క్రై క్రీస్తు యొక్క సందేశాలు అనుచరణీయం, మానవాళికి మహా ఉపయోగం. ఇటువంటి సేవా కార్యక్రమాలు నిర్వహిస్తున్నటువంటి వేములపల్లి సురేష్ గారిని హృదయపూర్వకంగా వారి కుటుంబ సభ్యుల్ని కూడా అందరినీ కూడా అభినందిస్తూ సెలవు తీసుకుంటున్నాను.
రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరాల క్రితం జన్మించిన మహనీయుడు క్రీస్తు ప్రభు. ఆయన యొక్క జన్మదినాన్ని క్రిస్మస్ పేరిట మనం డిసెంబర్ ఇరవై ఐదో తారీఖున జరుపుకుంటాం. దానికి ముందుగా ఈ సెమీ క్రిస్మస్ వేడుకలు ఈ సంస్థలో జరుపుకుంటూ మమ్మల్ని దీంట్లో పాలు పంచుకొని చేసినందుకు సురేష్ గారి దంపతులకు నేను హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. రెండు వేల సంవత్సరాల క్రితం సమాజం ఎలా ఉందన్నది వాళ్ళు మనం అర్థం చేసుకోవాలి. అందులో అరబ్బు దేశంలో ఆ ప్రాంతంలో ఒక అనాగరికమైన పరిస్థితులు ఉన్నప్పుడు మనుషుల్ని మానవతా దృక్పథంతో ఆలోచించే వాళ్ళుగా చేసిన మహనీయుడు క్రీస్తు ప్రభు. ఆయన బోధనల ఫలితంగానే ఆనాటి నుంచి ఈనాటి వరకు కూడా ప్రపంచం సహనంతో జీవిస్తానికి కారణం అని చెప్పి మాత్రం మనం చెప్పక తప్పదు. ఇవాళ అనియుద్ధపు అంచుల్లో ఉన్న ఈ ప్రపంచానికి శాంతిని సహనాన్ని అందించింది మాత్రం క్రైస్తవ మతం అని చెప్పి మాత్రం మనం ఖచ్చితంగా చెప్పొచ్చు. ఎందుకంటే ప్రపంచంలో అత్యధిక సంఖ్యాకులు ఆచరించే మతం కనుక. తత్ఫలితంగానే ఇవాళ ఈ అణుయుద్ధాలు వచ్చిందంటే ఎంత మారణహోమం జరిగిందో ఒకసారి ఊహించండి. అలాంటివి రాకుండా వాళ్ళ ఒక శాంతి సామరస్యాలతో ప్రపంచం జీవిస్తుందంటే దానికి కారణం క్రీస్తు బోధనలు అంటంలో ఎటువంటి సందేహం లేదని చెప్పి మాత్రం మీ అందరికీ మనం చేస్తున్నాం. మనిషిలోని మృగత్వాన్ని పారద్రోలి మనిషిలోని మానవత్వాన్ని మేల్కొల్పాడు క్రీస్తు ప్రభు అన్న విషయం మనం గుర్తుంచుకోవాల్సిన అవసరం ఉంది. ఆయన బోధనలు ఇందాక చెప్పారు సురేష్ గారు, నిన్ను ప్రేమించుకున్నట్లు నీ పొరుగు వారిని ప్రేమించు, నీ పొరుగు వారిని ప్రేమించినట్లు నీ పగవారిని ప్రేమించు. ఈ ఒక్క సందేశం చాలు సమాజంలో మనందరం కూడా కలిసి జీవించడానికి, కక్షల కార్పణ్యాలు లేకుండా ఒక మానవతా విలువలతో జీవించడానికి ఆయన చేసిన పర్వత ప్రబోధంలో అంశం చాలా ప్రధానమైందని చెప్పి మాత్రం మనం చేస్తాం. అట్లా కూడా చెప్పాడు, సౌమ్యులు ధన్యులు, శాంతిని స్థాపించేవారు ధన్యులు. ఈ రెండు పదాలు మీరు గుర్తుంచుకుని, మీరు బైబిల్ చదువుతూ ఉంటారు రోజు, దాంట్లో మంచిని సారాన్ని మీరు చేయండి. ఏంటంటే ఒక మనిషి యొక్క వ్యక్తిత్వం వికసించాలని చెప్పి ఆయన కోరుకున్నాడు. ఆ మనిషి కానీ ఒక సత్ప్రవర్తన గలవాడైతే, సదాశయాలు గలవాడైతే సమాజం ఎప్పుడు కూడా సమున్నతంగా ఉంటుందని చెప్పి ఆయన ప్రబోధించారు. ఆ ప్రబోధన అనుకూలంగానే వాళ్ళ క్రైస్తవ మతాన్ని అవలంబిస్తున్న వారందరూ కూడా ఎంతో సహనంతో, ప్రత్యేకించి సేవా తత్పరతతో, దాన గుణంతో ప్రకాశిస్తున్నారని చెప్పి చెప్పచ్చు. ఎప్పుడు ఆయన ఇతరులకు సహాయం చేయమని చెప్పాడు. ఆ సహాయ గుణాన్ని అందిపుచ్చుకుని నడపబడుతున్న సంస్థ మన India Village Ministries, India Village Ministries. ఇది ఐవిఎం. దీన్ని స్థాపించిన సురేష్ గారు, రోజా గారు ఎంతమంది పేద విద్యార్థులు, అనాథ విద్యార్థుల్ని అత్యున్నత స్థాయికి తీసుకెళ్లారో నేను వేరుగా చెప్పాల్సిన అవసరం లేదు. ఎందుకంటే ఒక సామాన్యమైన వ్యక్తులు అసామాన్యంగా మారాలంటే కేవలం విద్య ద్వారా మాత్రమే సాధ్యమైంది. అందుకు అంబేద్కర్ గారి జీవితం కూడా ఒక ప్రత్యక్ష ఉదాహరణ. అంచేత ఎవరైతే సమాజంలో బాగా పేదవాళ్ళుగా ఉన్నారో, అనాథలుగా ఉన్నారో అలాంటి వారందరినీ కూడా చేరదీసి వాళ్ళు చదువుకోవడానికి అవకాశాలు లేని పరిస్థితుల్లో వాళ్ళకి చదువు చెప్పించి ఈ సంస్థ ద్వారా ఇవాళ చాలామంది డాక్టర్లని, ఇంజనీర్లని, ఇంకా ఇతర ఇతర అనేక ఉద్యోగాల్లో చేరే విధంగా వాళ్ళని తీర్చిదిద్దడం, వాళ్ళ పెళ్ళిళ్ళు చేయటం, ఇవన్నీ చేస్తున్న సంగతి మీ అందరికీ తెలిసిన విషయమే. దాంతోపాటు ఎప్పుడు ఏ ఆపద వచ్చినా ఆదుకునే సంస్థ ఏదంటే ఐవీఎం అని చెప్పన్నది వాళ్ళందరికీ తెలిసిన సంస్థ. మొన్న వరదలు వచ్చింది. సహజంగా వరదలు అనేవాడికి మన వైపు అందరూ వచ్చి సహాయం చేస్తూ ఉంటారు. అయితే ఈసారి ఏంటంటే బుడమేరు వరదలు ప్రాధాన్యత సంతరించుకోవడంతో అందరూ విజయవాడకి వెళ్ళిపోయి అక్కడ అంత అన్ని సంవత్సరాలు విజయవాడకి వెళ్ళిపోయారు. మన వైపు ఎవరు చూసే పరిస్థితి లేదు. మన దగ్గర ఇక్కడ పక్కనే కే కొత్తపాలెం దళితవాడ మునిగిపోయింది, అలాగే అటు పులిగడ్డలో కొన్ని ప్రాంతాలు మునిగిపోయి, అలాగే ఎట్లంక మునిగిపోయింది, దక్షిణ చెరువులంక మునిగిపోయింది. కట్టుబట్టలతో మనుషులు బయటపడ్డారు. ఎవరు బయట నుంచి ఎవరు వచ్చే పరిస్థితులు. అలాంటి పరిస్థితుల్లో సురేష్ గారికి ఫోన్ చేసి, ఆయన కూడా దేశంలో లేడు ఆయన, కానీ వెంటనే వాళ్ళకి ఏం కావాలని అన్నాడు. ముందు నిత్యావసర వస్తువులు కావాలని చెప్పారు. ఆ నిత్యావసర వస్తువులు కూడా ఎంత నాణ్యమైనవి, ఎంత ఖరీదైనవి అందించారని నేను ఆశ్చర్యపోయాను. ఆ తర్వాత దుస్తులు ఇస్తే బాగుంటుందని చెప్పంటే అవి కూడా చాలా ఖరీదైన దుస్తులు ఇచ్చారు. ఆ రకంగా ఈ వరద బాధిత కుటుంబాలని అన్ని విధాలా ఆదుకున్నందుకు నేను ప్రత్యేకించి ఈ సందర్భంలో సురేష్ గారికి, ఆ రోజున ఆయన లేకపోయినా ఆ కార్యక్రమంతో కూడా నిర్విఘ్నం నిర్వహించిన రోజా గారికి హృదయపూర్వకంగా నేను ధన్యవాదాలు తెలియజేస్తాను.
అలాగే గతంలో సునామీ అప్పుడు కూడా అనేక మన మన కరోనా వచ్చినప్పుడు కూడా అనేక సేవా కార్యక్రమాలు వారు నిర్వహించడం జరిగింది. అలాగే ఎవరైనా పేదవాళ్ళు ఉంటే వాళ్ళకి ఏ ఆపద వచ్చినా, ఏదైనా ఆరోగ్యపరంగా సంబంధ సమస్యలు వచ్చినా, లేకపోతే ఏమైనా పేద ఉన్నత విద్యావంతులుగా చదువుకోవాలనుకుంటూ వాళ్ళకి ఏదైనా సమస్యలు వచ్చినా, పోయినసారి కూడా ఇక్కడ మనం చాలామందికి ల్యాప్టాప్లు ఇచ్చాం. అలా ఇచ్చి వాళ్ళందరికీ కూడా ఆసరాగా నిలుస్తున్నారంటే దానికి కారణం క్రీస్తు ప్రభు యొక్క బోధనల్ని ఆయన రుణాన్ని జీర్ణించుకోవడం జరిగింది. ప్రార్థన చేసే పెదవుల కంటే కూడా సాయం చేసే చేతులు మిన్న అంటారు. ప్రార్థన చేస్తారు, సహాయం చేస్తున్నారు, అదే విషయం. అంచేత ఆ రకంగా ఇవాళ ఈ సంస్థ వాళ్ళు ఎవరైతే అట్టడి వర్గాల వాళ్ళు ఉన్నారో, ఎవరైతే ఆర్తజనులు ఉన్నారో వాళ్ళ కన్నీళ్లు తుడవటానికి, వాళ్ళని పైకి తేవటానికి క్రీస్తు ప్రభు మార్గంలో ఆయన సూచించిన బోధనలకు అనుగుణంగా పనిచేస్తున్నందుకు వారిని హృదయపూర్వకంగా అభినందిస్తూ మీ అందరికి కూడా నేను క్రీస్ క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేస్తూ మీ అందరికి కూడా.